Hi friends, ఈరోజు నాకు మనకి ఒక ఛాలెంజ్ వైట్ రైస్, సాంబార్, పప్పు
ఏదో పప్పు చారు, చికెన్.
పప్పు, చికెన్ కర్రీ, ఆనియన్ తిన్నాం మేము.
చేయి తీగునా,
నా కళ్ళ పడుతుందమ్మా.
చేయి తీగునా, నీ కళ్ళల్లో పడితే ఫోటో తీస్తాను, తర్వాత పెట్టుకుంది. కానీ పైకి ఎత్తావు సార్ తలకి. కర్రీదేనా కొంచెం కళ్ళజోడు పెట్టుకోలేదు ఇది. ఫోన్ అసలు క్లియర్గానే లేదు, వెనక మళ్ళీ అట్ట కూడా వచ్చేసింది, దానికోసం క్లియర్గా రావట్లేదు వీడియోస్. ఈ వీడియోలో ఛాలెంజ్ వీడియో ఛాలెంజ్ ఏమి లేదు. మరి ఏంటి ఛాలెంజ్ ఉంటే చెప్పండి, ఏంటిదో మరి
ఏం లేదు
మీ ఇష్టం. ఆ కరేపాకు తింటారా లేదంటే తా అదేంటి తింటారా తింటారా?
ఏం లేదు ఏం లేదు
నువ్వే ఇందాకన్నా అది ఇచ్చి
ఎందుకు లేదు?
ఉంది తినండి.
ఏం లేదు, నాకు సంబంధం లేదు, నేను ఆపేసాను.
ఏ అవలేదుగమ్మా, షో చేస్తున్నా
నీ సంబంధం లేదు.
ఇప్పుడే అన్నది ఒకసారి షో చేస్తున్నా. నేనేమన్నాను మరి? ఏం చెప్పుకోలేదు, ఛాలెంజ్ వీడియో లేదా అన్నాను.
నీకు
నాకు కొవ్వు చెప్పు. తల్లిని బాగానే అంటుంది మా అమ్మాయి. కూర కలుపుకో, గుజ్జది రసం. వాటర్ ఒక్కళ్ళు తెచ్చుకోలేదు, దాంట్లో ఉంది ఇక్కడ వాటర్.
ఆ పిల్ల తక్కువ పెట్టింది,
తక్కువ ఎందుకు పెడతాను నేను అన్నాన్ని? పిల్ల గుడుకు గుడుకు మింగుతుంది.
వెళ్ళిపోతుంది ఈజీగా. ఎంత పెట్టుకున్న అయినా లేదు, ఆ పిల్ల ఇలా అనగా అయిపోయింది.
ఇంకా నీకు ఎక్కువ పెట్టాను అయితే, నువ్వెంత అనుకున్నావు అంతే తిను. నువ్వు ఎక్కువ ఏం పెట్టలేదు, అది సమానంగా పెట్టాది. గుడుకు గుడుకు మింగేస్తుంది. కర్రీ కలిపేసుకో, కర్రీ దాంట్లో. గొంతుకు పడిద్దేమో, నిదానంగా తినంటరా.
ఇంత పెట్టుకున్న అయిందా?
సరే, నీకు ఎంత ఎక్కువ పెట్టాను అనుకుంటే అంత తీసే పక్కకి తీసి తిను పోనీ. నీ బాటిల్లో వాటర్ ఉన్నాయా?
గుణాదే అయిపోయింది. వీడియోలో గుణ గెలిచాడు. ఏం తినాలి చెప్పరా? నోట్లో ఉన్నాయిగా, తినండి. ఇలా చూస్తున్నా అది ముక్కలే. ఒక లెక్కలో చెప్పాలంటే నిజంగానే అడిగన్నం రైస్ ఎక్కువే పెట్టా. నువ్వు ఇలా లాగంగానే వచ్చేసింది. వాడే ఎక్కువ తిన్నాడు. న్యాయం న్యాయమే. ఇప్పుడు ఏం తింటారు? కరివేపాకు తింటారా? కూ ఏ ఆగు, ఏంటి సురేష్ బాబా? ఆ నోట్లో కొంచెం వాటర్ ఇవ్వా. కొంచెం ఆ నోట్లో కూడా అయిపోయింది. ఏం తింటారు? కొత్తిమీర తింటావా? ఇవ్వనేరా కొత్తిమీర?
నేను తీసుకొస్తాను, నేను తీసుకొస్తాను.
అమ్మా
అయిపోతా,
నువ్వెవరు అనడానికి?
ఏ ఆగు, ఏంటి వీడియో పిల్ల ఏంటి షో చేస్తున్నారు? ఆగండి, కొడతాడు.
నేను వెళ్ళిపోతున్నా.
ఏ నన్ను కూడా.
నేనే ఫస్ట్ అయింది నాదే. అది చూసుకో ఒకసారి.
అన్నం ఎక్కువ ఎవరిది?
మా ఎవరిది ఎక్కువ?
వాడే ఎక్కువ తిన్నాడు, నువ్వే తక్కువ తిన్నావు.
ఎవరిది ఎక్కువ తిన్నాడు?
అబ్బా అబద్ధాలు పాపం ఆడుకుంటున్నాను. వీడియో
నేను పాపం కాదు, ఎప్పుడు ఎప్పుడు తక్కువ పెట్టినాను.
వీడియో ఎవరికి ఎక్కువ
ఆపేసలు వీడియో అసలు ఆపే, అసలు నేను డిలీట్ చేస్తాను.
చేసుకో. దెబ్బలాట రెడీ చేస్తున్నావు.
ఏంటి మరి
ఏ ఏంటమ్మా?
డాడీ? ఇది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది.
ఇది
ఈ రెండిట్లో ఏది ఆడట్లేదు.
వాడే రైస్ ఎక్కువ తిన్నాడు సురేష్ బాబు, వాడే గెలిచాడు. ఆ వెళ్ళే తప్ప ఇలా అంది పాప మాతకు.
నేనే ఫస్ట్ తిన్నాను.
అవును, రెండు సమానంగా ఉన్నాయి, డ్రాయే కదా.
డ్రా ఏంటి ఇప్పుడు పందెం అంట. అది కూడా నిన్న తమలపాకు తెచ్చి ఉప్పేసి ఇచ్చింది నిన్న వీడియోలో. ఇప్పుడు ఆడు కూడా అదే తీసుకొచ్చి ఇస్తున్నాడు.
సమానంగా
నేను కొడుకు కొడుకు నాకు కడుపు నొప్పి.
అది తీసిన బొక్కలు
పాప వాడికి ఇంత ఉప్పేసి ఇచ్చింది మొన్న. తమలపాకు దాంట్లో ఉందిరా.
నీకు అట్లాగే ఉండిద్దిలే కొడుకంటే.
మరి సమానంగా ఉంది.
తమలపాకే కదా బాబు అరిగిద్ది. తమలపాకే కదా,
అది తమలపాకు కాకపోతుంది.
తమలపాకే తెచ్చాడు ఇప్పుడు.
దానిలో మంచి జరుగుతుంది మంచిగా, కానీ అవసరమా?
అవసరం రెండు సమానం కదమ్మా, నీకు అర్థం కావట్లేదా?
ముందు ఎవరు తింటే వాళ్ళు.
అన్నిటికీ అన్నయ్యకే సపోర్ట్ చేస్తుంది.
సమానంగా లేదు ఇక్కడ.
వాడు తినేసాడు ముందు.
అన్ని అబద్ధాలు.
తింటే రైస్ ఉంది కదా.
నేనే తిన్నాను,
రైస్ వాడికి ఎక్కువ పెట్టాను నేను.
నేనే తిన్నాను.
అవును, అక్కడ సమానంగా ఉంది. ముక్కలు తిన్నా నువ్వు, ఆ ముక్కలు మంచిది ఏం ఫీలింగ్ తింటావు కదా.
ముక్కలు అక్కడికో వదిలేశాడు, అక్కడ తక్కువ
ఎక్కడ ఉన్నాయి మొక్కలు?
వదిలేలే, అయినా సమానంగా ఉంది.
పెట్టాడు. అయినా ముక్కలు అసలు పెట్టలేదు.
నీదేమంటలా సమానంగా ఉంది.
ఇప్పుడు తమలపాకు తింటే ఏమైంది? నీ మొన్న కూడా తమలపాకు ఇచ్చావు కదా,
నేను ఓడిపోకుండా ఓడిపోయా అంటాను ఎందుకు?
తింటే ఏమైంది? తమలపాకేగా.
ఓడిపోయిందా? ఇద్దరు సమానం చెప్పొచ్చుగా.
నేను అసలు రాలేదని చెప్పి ఏ పెళ్ళే.
రాయింది కూడా.
అయినా నీకుండాలి అసలు. వీడియో రానే ఉంది సార్.
గుణ ఎంతసేపు గుణ? కట్టేస్తున్నాను, క్లోజ్ చేసేస్తున్నా.
నేను వేసిందంతా మొత్తం తీస్తాడమ్మా.
ఏమైంది దాంట్లో? అటు దాంట్లో ఉప్పు పసుపులు పెడి పసుపులు ఏమైంది?
ఉప్పు పసుపు పసుప పసుపు తినకూడదు.
అయితే
పసుపు ఎందుకేసా? రే ఉప్పు అంటే అనుకోవచ్చు, పసుపు ఎందుకేసా?
తీస్తాడమ్మా, తీస్తాడు మొత్తం.
తీసేలే
పసుపు తింటే ఏమైంది? పెట్టు. అది అది తూసేసింది.
సరే నేను తిన్నాను.
తుడిసిందిలే.
లాయ్ కొట్టేసా కావ్య.
తమలపాకు అరిగిద్ది, మంచిదే. పసుపు హెల్దీ స్కిన్కి. నువ్వు మొన్న అడక ఆడికైతే ఎంత ఉప్పు పెట్టావు అడక.
డాడీ మొత్తం తీసి పీకేశాడు.
సరే తర్వాత డాడీ లేనప్పుడు చెప్దాంలే. ఈ వీడియోలో చెప్పండి.
నన్ను చెప్పండి, నేను ఓడిపో.
నువ్వు చెప్పరా, నువ్వే గెలిచాక చెప్పరా.
చెప్పమ్మా, ఆ రోజు నువ్వు చెప్పావుగా.
చెప్పు.
తాగండి.
చెప్తా.
ఆ రోజు నాకు ఎంత ఉంది, ఈరోజు ఎంత ఉంది?
సరే గెలిచావు. ఈసారి పౌడర్లు కొట్టుకోవడం, మొహం మీద పౌడర్ కొడదాం. చెప్పు. మింగేసిందిరా.
చెప్పను.
ఈ వీడియోలో గుణానే గెలిచాడు.
ఆరు
అది చెప్పదు
ఎన్నిళ్ళు ఇది చూద్దాం.
వాళ్ళ.
ఎంతసేపు నోట్లో ఉంచుకుంది?
ఒరే చెప్పండి రా, కావాలని చేస్తుంది కావ్యమ్మ.
చింపాంజీ ముద్ర పెట్టింది.
నిజంగానే ఇది జోక్ లాగా పెట్టింది, దాచేస్తుంది సింపంగి. అమ్మో దేవుడా, అదేదో చెప్తే అయిపోయింది కదా, లోపలెట్టుకుని సింపంగి ముందు పెట్టి దాచుకుంది. అమ్మో అయ్యో బాబు, చెప్పవే దగ్గొస్తుంది దానికి, చెప్పరా సాయి. ఈ వీడియోలో
ఎంతసేపు తగ్గేది తాగు నువ్వు. నోట్లో లేనప్పుడు ఏంటమ్మా కావడం తగ్గుతుంది ఇంకా.
కావ్యమ్మ నా పని ఉంది కదా, వీటితో ఇల్లు తడిగుడ్లు వేయాలి. దానికి నిజంగా ఏడిపోతుందిరా, దగ్గుతుంది.
అబ్బా కళ్ళు నలుపుతుందమ్మా అంతా.
ఇప్పుడు కావ్య అన్నయ్య గెలిచాడని చెప్తాక ఏమైంది?
అన్నీ లేదు.
చెప్పడం ఇష్టం లేదా? సరే నేనే చెప్తున్నాను సార్, ఈ వీడియో ఎంతసేపు లాగితే చూడరు ఎవరు. చెప్పు.
నాకు నేను ఎందుకు చెప్పుకుంటామా?
ఈ వీడియోలో గుణ గెలిచాడు, కావ్య ఓడిపోయింది. అంటే ఇద్దరు బాగానే తిన్నారు, కావ్య కూడా ఓడిపోలేదు, కానీ తవలపాగుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛాలెంజ్ వీడియోస్ ఏం చేయాలో కామెంట్ చేయండి.
బాయ్.
ఇప్పుడు బాయ్ చెప్తున్నారు.